హాయ్ అండి, ఈరోజు వీడియోలో వంట నూనెల గురించి తెలుసుకుందాం. చాలా కాలంగా మనకి వంట నూనెలు అనేది విపరీతంగా పెరిగిపోవడం వల్ల మన అవసరానికి మించి కూడా వాడలేకుండా ధరలు పెరిగిపోవడం వల్ల చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ వీడియోలో ఆయిల్ గురించి తెలుసుకుందాం. ఎందుకంటే మంచి శుభవార్త తెచ్చాను మీకోసం. ఆయిల్ బాగా ఆయిల్ రేట్లు కేంద్ర ప్రభుత్వం తగ్గించింది. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు తెస్తాను, నన్ను ఎంకరేజ్ చేయండి. సామాన్య ప్రజలకు చాలా కాలంగా ఇబ్బంది పెడుతూ వస్తున్న వంట నూనెల ధరలు ఇప్పుడు శుభవార్త చెప్పింది. అది ఏమిటంటే, వాస్తవానికి మనం రష్యా ఉక్రెయిన్ స్థాయి ఉక్రెయిన్ యుద్ధం స్టార్ట్ అయినప్పటి నుంచి మనకి సన్ఫ్లవర్ ఆయిల్, పామ్ ఆయిల్ ధరలు విపరీతంగా పెరిగిన సంగతి అందరికీ తెలిసిందే. ఆ యుద్ధం నుంచి మనం పామ్ ఆయిల్ వన్ లీటర్ కూడా two hundred to two fifty రూపీస్కి కూడా మనం తీసుకునే ఉన్నాం. థౌజండ్లో థౌజండ్లో కూడా ఫైవ్ లీటర్స్ది కూడా కొన్నాం కదండి. మనం లీటర్ ఆయిల్ హండ్రెడ్కి వెళ్ళకునే టూ అంటే డబుల్ అయిందనమాట రష్యా ఉక్రెయిన్ యుద్ధం వలన. ఆ యుద్ధం నుంచి సన్ఫ్లవర్ ఆయిల్, పామ్ ఆయిల్ ధరలు విపరీతంగా పెరిగిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా భారత ప్రభుత్వం విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్న ముడి వంటల నూనెపై సుంకాలను తగ్గిస్తున్నట్టు ప్రకటించింది. అంటే మనం విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నాం కదా ఈ వంట నూనెల్ని, వాటిని వాటి గురించి ఆలోచించి ఇంతగా రేటు పెరిగినందుకు ప్రజలకు ఇబ్బందికరంగా ఉందని వాటిని తగ్గించే విధంగా చూద్దామని దీనికోసం ఈ రేటు తగ్గించడానికి అన్ని విధాలా సహకరించాలి ప్రజలకి అన్న విధంగా ఉద్దేశంతో వీటిని దృష్టిలోకి తెచ్చుకుని తగ్గిస్తున్నట్టు ప్రకటించింది. దీనికి సంబంధించింది శుక్రవారం నోటిఫికేషన్ జారీ చేశారు. దీంతో మే ముప్పై నుంచి తగ్గించినట్టు సుంకాలు అమల్లోకి వచ్చిందనమాట. అంటే ఈ మో మే ముప్పై నుంచే తగ్గినట్టు, అంటే ఇప్పుడు మనం జూన్ నుంచి ఆయిల్ రేట్లు బాగా తగ్గుతాయి అన్నమాట. ప్రభుత్వం అన్నది మే ముప్పై నుంచి సుంకాలను తగ్గించాలని అమల్లోకి పెట్టిందండి. అంటే జూన్ ఒకటి నుంచే మనకి ఆయిల్ అనేది తగ్గే స్థితిలో ఉంది. అంటే అమల్లోకి వచ్చింది కనుక ఆయిల్ బాగానే తగ్గుతుంది జూన్ ఒకటి నుంచి. ఎవరైనా కొనాలనుకుంటే ఇప్పుడు కొనడానికి బాగుంటుంది. దేశీయ డిమాండ్ కారణంగా, అంటే దేశంలో ఉన్న వారందరూ ఎక్కువగా డిమాండ్ కారణంగా దిగుమతి చేసుకుంటున్న సోమ్ oil, palm oil, sunflower oil అవసరాలను తీర్చేందుకు ఈ నిర్ణయం తీసుకుంది కేంద్ర ప్రభుత్వం. ఎక్కువగా దిగుమతి చేస్తుంది కనుక అందరూ వాడుతున్నారు కదా, కాబట్టి దీనిపై మనం దృష్టి పెట్టి ప్రజలకు అనుకూల స్థితిలో అనుకూలంగా ఉండే రేట్లో ఇద్దామని దృష్టి పెట్టుకుని వీటిపై దిగుమతి సూత్రాన్ని కేంద్రం గతంలో ఉన్న ఇరవై శాతం నుంచి ప్రస్తుతం పది శాతానికి తగ్గించినట్లు కేంద్రం వెల్లడించింది. అంటే ఇరవై శాతం అంటే లీటర్ రెండు వందలు ఉందంటే ఇప్పుడు హండ్రెడ్కే వస్తుంది కనుక కేంద్రం ఈ ఈ దృష్టికి తెచ్చింది. నేను నేను మీ దృష్టికి తెచ్చాను. Thank you for watching. Please subscribe.